హాయ్ అండి. మేమైతే రీసెంట్‌గా ఒక పుణ్యక్షేత్రానికైతే వచ్చేసామనమాట. అదేంటిది ఎక్కడ అనేది ముందు ముందు చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోనైతే చూసేయండి. ముందు అలానే వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. యాక్చువల్‌గా ఈ వీడియో ఎప్పుడో పెట్టాల్సింది. కాకపోతే వీడియోస్ కొన్ని డిలీట్ అయిపోయాయని మస్ అంటే చాలా బాధపడ్డాననమాట. మీతో షేర్ చేసుకోలేనేమో అని. కాకపోతే కొన్ని కొన్ని ఉన్న వాటితోనే మీతో షేర్ చేసుకోవాలని వీడియో అయితే పెట్టేశాననమాట. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని అయితే చూసేయండి. ఓం నమః శివాయ. సో మేము వచ్చేసి Tamilnadu లోని ఉన్న Arunachalamకి అయితే వచ్చేసామన్నమాట. మేము బుక్ చేసుకున్న హోటల్ వచ్చేసి ఆలయం అండి. ఈ ఆలయం అనేది మనకి స ఎయిత్ లింగం పక్కనే ఉంటుంది. ఎయిత్ లింగం ఏంటిదో తెలుసా అందరికీ? తెలిసే ఉంటుంది, తెలియకుండా ఎలా ఉంటుంది. ఈశాన్య లింగం పక్కన అండి. ఈశాన్య లింగం పక్కనే ఆలయం అనే హోటల్ ఉంటుంది. అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇలా కొందరు ఎలా చేసుకోవాలి ఏంటిది అనేది కొన్ని ఆన్లైన్లో చూసి చేసుకోండి. ఇంకా అది కాక మనం ముందే బుక్ చేసుకోవాలి. ఇంకెలా అంటే రూమ్కి టూ మెంబర్స్ మాత్రమే ఉంటారండి, ఉండాలంట దీంట్లో. సో టూ మెంబర్స్ కంటే ఎక్కువ మెంబర్స్ని అలో చేయరు. రూమ్కి ఓన్లీ టూ మెంబర్స్ని అలో చేస్తారు, అదైతే గుర్తుంచుకోండి. ఈ ఆలయం అనే కాదు, వేరే రెస్టారెంట్స్లో కూడా ఇలానే ఉంటుందంట. రూమ్స్కి టూ మెంబర్స్ని అలో చేస్తారు. మేమైతే ఇప్పుడు నేను మా రూమ్స్ ఎలా ఉన్నాయి ఏంటిదనేది చూపించేస్తాను. అసలు నాకైతే చాలా నచ్చింది, ఇంత బాగా ఉందంటే చాలా బాగుంది. ఇంకా మీకు Tamilnadu అనగానే గుర్తొచ్చేది ఏంటిదో తెలుసు కదా మనకి, ఎప్పుడు అంటే థిక్ కలర్లో ఉంటాయన్నమాట. కలర్ఫుల్గా వేస్తారు ఇక్కడ, అంటే కలరింగ్ ఏదైనా ఉంటే. అదేంటి చెప్తున్నాను అనుకోకండి. సో నాకు అలా అనిపించింది. మేము అక్కడికి వెళ్ళేసరికి టెన్ టెన్ థర్టీ అట్లా అయిపోయిందనమాట. ఇంకా ఆ టైంలో ఏముంటుంది, ఇంకా మేమైతే దోశ తీసుకొని మా అత్త వాళ్ళ కోసం అయితే వచ్చేసామన్నమాట. అందరం చాలా డిస్కషన్ చేసుకున్నాం, గిరి ప్రదక్షిణ చెయ్యాలా వద్దా, చెయ్యాలా వద్దా అని. మొత్తానికి ఏం చేసామో ముందు చెప్తాను. సో లాస్ట్కి అయితే ఇంకా మా తమ్ముడును మా అంటే మా తమ్ముడు వాళ్ళిద్దరూ గిరి ప్రదక్షిణకైతే వెళ్ళిపోయారనమాట. నేను, మా మా వారు, ఇంకా మా అత్త, మా మామయ్య నలుగురం ఉన్నాము. సో మా మేము ఫైవ్ మెంబర్స్ మాత్రం ఇంకా గరి గిరి ప్రదక్షిణకు వెళ్ళలేదు. సో ఇంకా మా మామయ్య మార్నింగ్ ఇంకా నడవలేను అనుకుంటే ఇంకా సరే అనేసి గిరి ప్రదక్షిణ అయితే ఏం చేయలేదండి. ఇంకెందుకంటే మా కన్నిగాడు ఉన్నాడు కాబట్టి వాడిని ఎత్తుకొని గిరి ప్రదక్షిణ చేయడం అంటే చాలా కష్టం కదా. సో ఇంకా ఇంకొకసారి వెళ్ళినప్పుడు, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కంపల్సరీ గిరి ప్రదక్షిణ చేసుకుంటాననేసి అయితే మొక్కుకున్నాం అనమాట. ఇంక ఇక్కడ నుంచి మేమైతే స్టార్ట్ అయిపోయాము అన్ని లింగాల దగ్గరికి. సో గిరి ప్రదక్షిణ చేయలేదు కాబట్టి ఇంకా మేము ఎలా వెళ్ళామంటే ఆటోలో అయితే వెళ్ళిపోయామన్నమాట. మొత్తం మనకి Arunachalam అనగానే గుర్తొచ్చేది గిరి ప్రదక్షిణే కదా. మొత్తం ఎన్ని లింగాలు ఉంటాయి అంటే ఎనిమిది లింగాలు ఉంటాయి మెయిన్వి. ఇంకా చాలా లింగాలు ఉంటాయండి మధ్య మధ్యలో అన్ని లింగాలని ఇలా అంటే ఆటో ఆపి అన్ని లింగాల్ని దర్శించుకొని వచ్చాము. మెయిన్ ఎనిమిది లింగాలు ఏంటిదంటే మనకి ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నై నైరుతి లింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం. ఇవి వచ్చేసి మెయిన్ ఎయిట్ లింగాలండి. మోక్షలింగం అనేది కూడా ఉంటుంది. దాంట్లో నుంచి మనం ఆ లింగంలో నుంచి బయటికి రావడం. సో ఇలా మొత్తం అన్ని లింగాల్ని దర్శించుకున్నాం అన్నమాట. ఇంకా దర్శించుకునే ముందు ఇక్కడ దీపం కూడా వెలిగించేసి లోపలికి వెళ్ళి దర్శించుకొని రావడం అన్నమాట. అసలు ఎంత బాగున్నాయంటే నాకు చాలా నచ్చినాయి. అన్నీ సేమే ఉంటాయి, కాకపోతే కొంచెం కొంచెం డిఫరెంట్ ఉంటుందండి. నేను ఇక్కడ ప్రత్యేకంగా ఒక్కొక్క లింగాన్ని అయితే తీయలేదు, ఎందుకంటే ఇంకా అంతమందిలో మనం తీయలేం కదా. సో ఇంకా వెళ్తూ వెళ్తూ కొంచెం కొంచెం క్లిప్స్ అయితే తీసుకున్నాను. కొన్ని డిలీట్ అయిపోయాయని చెప్పాను కదా. ఇక్కడైతే ఇంకా మన గురువులు అంటే సాధువులు కూడా చాలామంది ఉన్నారు. నేను ఆల్రెడీ మీకు చూపించాను కదా. అంత అంటే శివుడు అంటే ఇంత భక్తి ఉంటుందని నాకు ఇప్పుడు తెలిసిందనమాట. సో ఉంటుందని తెలుసు కానీ ఇంత పిచ్చిగా ఉంటుందని నాకు తెలియదు. ఎంతమంది సాధువులు ఉన్నారో విభూతి పూసుకొని, అసలు నేనైతే ఆశ్చర్యపోయామన్నమాట. ఇంకా మధ్య మధ్యలో అన్ని లింగాలను దర్శించుకుంటూ వెళ్ళాము. మీకు ఇంకా చెప్పాను కదా అన్ని లింగాల పేర్లు. ఒకవేళ లింగాల పేర్లు మీకు తెలిస్తే కామెంట్ చేసేసేయండి. మళ్ళీ ఇక్కడ ఏంటంటే మా వాడు మార్నింగ్ మార్నింగ్ ఆకలి అవుతుంది, ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తున్నాడు. ఇంక పక్కనే కూల్ డ్రింక్ కనిపిస్తే కూల్ డ్రింక్ ఇప్పించేసామన్నమాట. ఏడ్చేశాడు ఇంకా కావాలి కావాలనేసి. సో వాడికి కూల్ డ్రింక్ ఇప్పించేసి మళ్ళీ లోపలికైతే వెళ్ళిపోయామన్నమాట మేము. మేము వచ్చేసి ఎక్కడున్నామో మీకు ఆల్రెడీ అర్థమైపోయే ఉండొచ్చు కదా లింగ. సో ఎక్కడ అనేది ఇక్కడ నేను మేము వచ్చేసి వాయులింగం దగ్గర ఇది దిగుతున్నామండి. సో మొత్తము ఇలా దిగేసి మోక్షలింగం దగ్గర మేమైతే వెళ్ళలేదు, ఎందుకంటే కొంచెం చాలా రష్ ఉండే అనమాట. మనకి Arunachalam అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటిదో తెలుసా మీకు? మన నేను కొంచెం Arunachalam గురించి కొంచెం చెప్తాను. సో ఎలా ఉంటుందంటే ఎన్ అంటే నా ఏ ద్వారం నుంచి చూసినా టెంపుల్ అనేది సేమ్గా కనిపిస్తుంది అనమాట మనకి. Arunachalam అనేది పంచభూత క్షేత్రాలు పంచభూత లింగ క్షేత్రాలలో ఇదొకటి అన్నమాట. బ దక్షిణ భారతదేశ దేశంలోనే వెలిసిన పంచలింగ క్షేత్రాలలో అగ్ని భూతకమునకు ఇది ఒక ప్రత్యేకత అన్నమాట. సో చాలా మంచిగా ఉంది. ఇంకా ఇలాంటి లింగాలు అంటే ఈ మనం Arunachalam వచ్చామంటేనే మన పాపాలన్నీ మనం అడిగితే అడగకపోయినా దేవుడు అన్ని వరాలు ఇచ్చేస్తాడు. సో అడిగితే ఇంకెందుకు ఇవ్వడు చెప్పండి. ఇది చాలా పురాతనమైన గు టెంపుల్ అనమాట. చూసారా ఎంత రాతి అంటే అంటే రాళ్ళని చూస్తుంటేనే అర్థమైపోయి ఉండొచ్చు శిల్ అంటే ఎలా చెక్కారు ఏంటిదని మేమైతే ఇక్కడ డిస్కషన్ చేస్తున్నాం అనమాట.
చూడండి ఎంత బాగున్నాయంటే చాలా బాగుంది. ఎక్కడి నుంచి చూసినా మీకు సేమ్ ఇదే విధంగా కనిపిస్తుంది అనమాట. అంటే రాజగోపాలం అనేది రాజగోపాలం అనేది సేమ్గా ఉంటుంది. అంటే ఏ ఫోర్ సైడ్స్ నుంచి చూసినా ఒకే విధంగా కనిపిస్తుంది. ముందు నంది కంపల్సరీ ఉంటాడనమాట. సో నంది ఉంటుంది. సో ఇలానే ఉంటుందండి మొత్తము. చాలా రష్ ఉండే. ఇంకా మేమైతే ఫిఫ్టీ రూపీస్ దర్శనంకి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ కంటే మించింది ఏం లేదనమాట. కాకపోతే నాకు ఇక్కడ ఏమనిపించిందంటే కొంచెం నీట్నెస్ లేనట్టు అనిపించింది. టెంపుల్ ఎప్పుడొస్తుంది ఎప్పుడొస్తుంది వచ్చేసాం వచ్చేసామా అనిపిస్తుంది, కానీ మనమైతే లోపల చాలా లోపలికి ఉంటుంది టెంపుల్. సో చూసేయండి, నేను ముందు ముందు కొన్ని కొన్ని క్లిప్స్ని అయితే యాడ్ చేశాను. ఇంకా ఫ్రీ దర్శనం కూడా ఉండే, కాకపోతే రష్ ఎక్కువ ఉండేననేసి మేము ఫిఫ్టీ రూపీస్ దర్శనంకి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఫిఫ్టీ రూపీస్ దర్శనంలో కూడా ఎంతమంది ఉన్నారో చూస్తున్నారు కదా, చాలా మంది ఉన్నారు. సో ఇంకా తప్పదు కాబట్టి మనం దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కొంచెం ఎంత ఉన్నా ఇంత దూరం నుంచి వెళ్ళాం కాబట్టి వెళ్ళాల్సిందే కదా. ఫ్రీ దర్శనం అంటే ఇంకా ఇక్కడ నాకేమనిపించిందంటే ఈ పూలు వాళ్ళు కడుతున్నారు కానీ చెప్పులు వేసుకొని కడుతున్నారు. నాకు అస్సలు నచ్చలేదు. చెప్దామంటే వద్దనేశారు. ఇంకా మనం దేవుడికి పెడతాం కదా ఆ పూలు, అలా పెడితే అంటే అల్లేటప్పుడు కూడా చెప్పులు తీయకపోతే ఎలా చెప్పండి. ఇంకా అది నాకు నచ్చలేదు, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. మా కన్నిగాడిని అయితే మా మామయ్య ఎత్తుకోలేకపోయాడు పాపం అసలు. అంటే మా మామయ్యకి అప్పచెప్పేసామన్నమాట మొత్తానికి ఎత్తుకోమనేసి. ఇంకా మాకు వాడిని ఎత్తుకొని అంటే లోపలికి ఇంత జనాల ఇంతమంది జనాలలో వెళ్ళాలంటే అస్సలు వల్ల కాలేదు. సో మా మామయ్య అయితే చాలా అమ్మో, మా మామయ్య లేకపోతే మేము అసలు వెళ్ళేటోళ్ళమే కాదు, అలా అయ్యిందనమాట. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఉండాల్సిందే మాకన్నమాట. సో నాకైతే చాలా నచ్చింది. చూసారా ఎలా ఉన్నాయో గోపురాలన్నీ ఒకే విధంగా ఉంటాయి ఇక్కడ. ఇంకా మధ్య మధ్యలో ఇంత రష్లో కొంచెం కొంచెం సేపు ఆపుతున్నారనమాట. ఇక కొంచెం సేపు ఆపిరు, నేను కొంచెం కూర్చొని కూడా వెళ్ళొచ్చు అనమాట. ఫ్రీ దర్శనం అయితే ఇంకా రష్ ఎక్కువగా ఉంటుందండి, చూసుకొని వెళ్ళండి. సో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే Arunachalam అనంగానే అరుణాచలానికి మీనింగ్ ఏంటిదంటే ఎర్రని కొండ అనేసి మీనింగ్ అనమాట. అరుణ అనంగానే ఎర్రని, ఇంకా అచలము అనంగానే కొండ, ఎర్రని కొండ అనేసి అంటారు. ఇంకా దీన్ని తమిళ్లో ఏమో తిరువన్నమలై అనేసి కూడా అంటారండి. ఇది మీకు తెలిసే ఉంటుంది, కాకపోతే నేను చెప్తున్నాను తెలియని వాళ్ళకి. సో అలానే Arunachalam అనంగానే మనకి పాపములకు పరిహారం కూడా అనేసి, పాపం అన్ని పాపాలకు పరిహారం పోతుంది అనేసి అంటారు కదా. సో కొన్ని కొన్ని నా నేను చెప్పిన వాటిలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నన్ను క్షమించేసేయండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడెప్పుడు దేవుడిని చూడాలి, ఎప్పుడెప్పుడు వెళ్ళాలి అన్నట్టు ఫీలింగ్తో అసలు ఎంత అంత నడిచి అంత వెళ్తున్నా సరే అసలు ఎప్పుడు వెళ్ళాలనేసే ఉంది, కానీ ఇంత దూరం ఎందుకు వచ్చాము అన్నట్టు ఒక ఆ ఫీలింగ్ కూడా రావట్లేదు. అంత బాగా అనిపించింది అనమాట. మనకు బయట నుంచి చూస్తే కొంచెమే ఉంది, కాకపోతే లోపలికి వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ ఆ రష్కి అసలు ఎప్పుడు ఎప్పుడు నేను చెప్పాను కదా, ఇంకా నేను ఆ ఫీలింగ్ని చెప్పలేకపోతున్నాను, అంత మంచిగా అనిపించింది. సో లాస్ట్కి అయితే మా కన్నిగాడు నా దగ్గరకు వచ్చేసాడనమాట. ఇంకొంచెం సేపు నేను, అత్త, మామయ్య, తమ్ముడు వాళ్ళు ఇంకా ఇలా కొంచెం కొంచెం ఎత్తుకున్నాం ఎత్తుకొని ఇంకా మధ్య మధ్యలో అయితే ఇలా కూర్చున్నామన్నమాట. సో మీరు ఎప్పుడైనా వెళ్ళారో లేదో అనేది కూడా కామెంట్ చేయండి Arunachalamకి. అసలు గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు నాకు ఒకటి నచ్చలేదండి. ఎందుకంటే రోడ్ల మధ్యలో కూడా పాపం ఏదైనా సడన్గా ఏదైనా అయ్యి ఉన్న అంటే దేవుడు ఉన్నాడు, ఏం అవ్వదనుకోండి. కాకపోతే ఒక వే అనేది లేకుండా అయిపోయింది. ఫుట్పాత్ మీద రోడ్ల మీద నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఏదైనా ఇస్తే బాగుండు అంటే ఏదైనా అంటే సపరేట్ వే కానీ ఏదైనా ఏమంటారు కార్పెట్ లాంటివి ఏమన్నా వేస్తే బాగుండు అనిపించింది కొంచెం నాకు. ఇంకా ఎంత ముసలి వాళ్ళు కూడా అసలు ఇంత మంచిగా గిరి ప్రదక్షిణ చేస్తుంటే మాకైతే ఎప్పుడు ఎప్పుడు చెయ్యాలి అనిపించింది, కానీ ఇంకా చేయలేకపోయాము. ఏదైనా దేవుడు తలుచుకోవాలి కదా, దేవుడి చేతిలో దేవుడు అనుకుంది అంటే ఒక సామెత ఉంటుంది కదా, దేవుడు అనంది మనము ఏది చేయలేం, చీమైనా కుట్టదు అనేసి ఉంటుంది కదా, నాకు పూర్తిగా రాలేదు. సో ఇక్కడైతే మొత్తం ప్రదక్షిణ మొత్తం అయిపోయింది. ఆ తర్వాతకి ఇక్కడ దీపాలు ఉంటే మేము దీపాలు వెలిగించామన్నమాట. ఇదొక ఒకటి జరిగింది. యాక్చువల్గా మాకు వాళ్ళు ఒకటి అన్ని పంచ ఏమంటారు పంచలోహాలు అవన్నీ ఇచ్చారనమాట. ఇంకా ఒక క్లాత్ కట్టేసి ఇచ్చారు వెలి అంటే ఆ దీపాలను వెలిగించడానికి. మేము దేనికి ఇచ్చారో తెలియక అలానే పెట్టేసాము. ఇంకా మా మామయ్య అయితే దాన్ని కాల్చేశాడనమాట. సో తర్వాత తెలిసింది అదే దాన్ని కాల్చ అంటే దాంతో ఈ దీపాలు ముట్టించాలనేసి. సో మీరు కంపల్సరీగా Arunachalamని అయితే దర్శించుకోండి, చాలా బాగుంటుంది, చాలా మంచి పుణ్యక్షేత్రం కదా మనకి. నేను మళ్ళీ ఒకసారి మీకు ఈ ఈ లింగాల పేర్లు అయితే చెప్తాను. ఇంద్రలింగ ఫస్ట్ లింగం వచ్చేసి ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం, మోక్షలింగం. అయితే మోక్షలింగానికి మేము వెళ్ళలేదండి, ఎందుకంటే చెప్పాను కదా రష్ ఎక్కువ ఉండే. కాకపోతే కొంచెం అంటే ఎర్లీగా వెళ్తే అయిపోయేదేమో, చూసుకొని వెళ్ళండి. ఇంకా మధ్య మధ్యలో ఇలా చిన్నపిల్లలకైతే పాలు అంటే తినకుండా వెళ్తారు కదా కొంతమంది, వాళ్ళకైతే చిన్నపిల్లలకైతే పాలు కూడా పోస్తున్నారండి.
ఇంకా మా వాడికైతే పాలు తాపిచ్చేసాము. ఇంకా మధ్యలో మేము ఇక్కడ దీపం మొత్తం వెలిగించుకొని పాలు తాపిచ్చేసి బయటికి వెళ్ళాము. ఇంకా తర్వాత ఏం జరిగిందంటే మేము ఇలా వెళ్తుంటే ప్రసాదాలు కూడా ఇచ్చారనమాట. మనము each one twenty rupees thirty rupees అలా ఉంటుంది. ఇక్కడ మా అత్త మా మామయ్య ఇద్దరు దీపం ముట్టిస్తున్నారనమాట. చెప్పాను కదా నేను అది ఏం చేయాలో తెలియక మా మామయ్య అయితే దాన్ని కాల్చేశాడనమాట. అంటే దాంతో వెలిగేయాలని మాకు తెలియదు యాక్చువల్లీ, తర్వాత తెలిసింది. ఇంకా ఇలా దీపం ముట్టించేసి మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. మళ్ళీ మాకు యాక్చువల్లీ టూ ఓ క్లాక్కి టూ థర్టీకి త్రీ ఓ క్లాక్కి ఉండే ట్రైన్ వచ్చేసి ఇంకా వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకున్నాము. ఏమైనా తీసుకుందాం అనేసి మేము తిరుపతిలో అయితే ఏం తీసుకోలేదు. ఇక్కడ వస్తే ఇక్కడ కూడా నాకు ఏం అంత అనిపించలేదు. ఇంకా నార్మల్గా ఏమైనా కొనాలి అంటే ఇంకేం లేదులే అనేసి మా మామయ్య వాళ్ళైతే ఇంకా రెస్టారెంట్ అంటే హోటల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట మా మేమున్న రూమ్స్కి. ఇలా అయిపోయాక కొన్ని పిక్స్ తీసుకుంటాం. మనం టెంపుల్కి వచ్చినప్పుడు పిక్స్ తీయకుండా ఉంటామా, గుర్తు కంపల్సరీగా తీసుకుంటాం కదా. సో ఇలా మొత్తం కొన్ని పిక్స్ తీసేసి ఆ తర్వాత మేమైతే స్టార్ట్ అయ్యాము. చెప్పాను కదా ఇంకా ప్రసాదాలు ఇవన్నీ తీసుకొని కన్నిగాడికి కొంచెం పాలు తాపిచ్చేసి వెళ్ళిపోయామన్నమాట. రష్ అయితే చాలా ఎక్కువ అనిపించింది. ఇంకా ఒక ప్రాపర్ వే లేదండి, అందుకు అది అనుకున్నాను. ఇంకా చాలామంది అయితే మంచిగా అంటే ఎంతెంతో దూరం దూరం నుంచి వస్తున్నారు. అంతకుముందు ఏమి ఎక్కువ లేకుండే, కాకపోతే ఇప్పుడు బాగా ఎక్కువ అంటే వైరల్ అవుతుంది కదా మనకి. ఇక్కడ అమ్మవార్లనైతే పసుపు కుంకుమలతో గంధముతో ఇలా చేశారనమాట. సో గణపతిని ఇలా మొత్తం ఉండే అందరు అమ్మవార్లు అందరు దేవుళ్ళు చాలా బాగుండే అసలు. మీకు ఇక్కడ అందరు చూస్తూ ఉంటేనే తెలుస్తుంది ఇదంతా. సో విభూది అయితే చాలా అంటే శివుడికి గొప్ప ఏంటిదంటే శివుడిది ఈ విభూదినే కదా. సో ఇంకా అందరూ విభూతులు ఇస్తుండే, కుంకుమ ఇస్తుండే, చాలా బాగుండే, నాకు నచ్చింది. కాకపోతే కొంచెం నీట్నెస్ లేనట్టు అనిపించింది, ఇంకా అదొక్కటి ఉంటే బాగుండు. ఇలా మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయామన్నమాట మేము. మీరు ఎప్పుడైనా వెళ్ళారో లేదో అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. అలానే వీడియో మొత్తం చూసిన తర్వాత కూడా ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి వీళ్ళు లడ్లు మనకి ప్రసాదానికి లడ్లు తయారు చేస్తారనమాట ఇక్కడ వచ్చేసి. ఇంకా చాలామంది వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇంకా లోపల ఎప్పుడెప్పుడు వెళ్ళాలి అన్నట్టు అంత ఆశతో వెళ్ళాము. ఇంకొకసారి కూడా మీ దయతో మమ్మల్ని రాణించు శివయ్య అనేసి మొక్కేసి వచ్చేసామన్నమాట. ఇంకోసారి వచ్చినప్పుడు గిరి ప్రదక్షిణ అనేది కంపల్సరీగా చేస్తాను అనుకున్నాను. సో మీరు ఎవరైనా వెళ్తే నైట్ టైంలో గిరి ప్రదక్షిణ చేసేసుకోండి. కొంచెం ఆటో వాళ్ళతో అయితే జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే బాగా ఎక్కువ రేట్స్ చెప్తారు. సో జాగ్రత్తగా వెళ్ళి వచ్చేసేయండి అనమాట. సో కంపల్సరిగా ఒక్కసారైనా మనము Arunachalam వెళ్ళాలి. మన పాపాలన్నీ పోవాలంటే ఒక్కసారైనా శివుడిని తలుచుకోవాలన్నమాట. కంపల్సరిగా వెళ్ళి దర్శించేసుకోండి. విభూతి చూడండి, అసలు శివుడికి విభూతినే కదా. సో నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను, మాటల్లో చెప్పలేకపోతున్నాను. ఏమైనా తప్పులు ఉంటే కనుక క్షమించేసేయండి, సారీ. సో నా వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ చేయండి. Please do subscribe, like, share and subscribe. Thank you for watching. Bye అండి. ఓం నమః శివాయ.